విద్యార్థులకు అందించే పౌష్టికాహారంలో అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని ఏపీ స్టేట్ ఫుడ్ కంట్రోల్ కమిషనర్ చైర్మన్ chitha vijay prathap reddy హెచ్చరించారు. గురువారం నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో ఆయన ఆకస్మిక దాడులు నిర్వహించారు. మండల పరిషత్ పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లు, రేషన్ షాపులు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ను vijay prathap reddy క్షుణ్ణంగా పరిశీలించి రికార్డులను తనిఖీ చేశారు. సిబ్బందికి పలు ప్రశ్నలు వేసి సమాధానాలు రాబట్టారు. పౌష్టికాహారం అందజేసే విషయమై విద్యార్థులను ఆరా తీశారు. నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా అవకతవకలకు పాల్పడిన పలు అంగన్వాడీ కార్యకర్తలకు మెమోలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు అందించే ఆహారం నాణ్యతలో అధికారులు ఎవరూ రాజీ పడవద్దని సూచించారు. ప్రభుత్వం anganwadi, M D M, social welfare hostels, P M Matru Yojana వంటి పథకాలలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయని, అధికారులు ఎవరు తప్పు చేసినా చర్యలు తప్పనిసరిగా ఉంటాయని హెచ్చరించారు. పేదల కడుపు నిండే కార్యక్రమాలలో తప్పులు చేయవద్దని, చిన్నారుల కోసం, పేదల కోసం పోషక విలువల గల ఫోర్టిఫైడ్ రైస్ను ప్రభుత్వం అందిస్తుందని చెప్పారు. అధికారులు ఎవరూ తప్పు చేసినా తక్షణమే సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఆయా శాఖల అధికారులు, సిబ్బంది ఉన్నారు.
మంచి లేదు అభిప్రాయం. అవసరము ఈ లోకల్ గా ఇంకో దగ్గరికి మార్చండి. విత్ ఇన్ వన్ వీక్ లో జరగాలి. వస్తుందా? బాగా పులుపులో బాగానే ఉంటుందా? చదువుకున్న పిల్లలు కాబట్టి చదువుకుంటా ఉన్నారు కాబట్టి folic acid, vitamin B twelve, iron అనేటివి దాంట్లో ఉంటాయి. ఆ పోషక విలువలు ఉంటాయి. మీరు బియ్యంలో ఇంట్లో పోయి ఎతికితే కన్నా అక్కడక్కడ అక్కడ దొరుకుతుంది. ఇవి నేను ఇచ్చినట్టు మీకు, ఓకేనా? ఇంత మంచి మనకు భోజనాలు ఇస్తూ ఉంది. ఎయిత్ క్లాస్ పిల్లలకు ట్యాబ్స్ ఇస్తూ ఉంది ప్రభుత్వం, బ్యాగ్స్ ఇస్తూ ఉంది, డ్రెస్సులు ఇస్తూ ఉంది, షూస్ ఇస్తూ ఉంది. ఇవన్నీ ఎందుకు ఇస్తూ ఉంది ప్రభుత్వ స్కూళ్ళల్లో తెలుసా? కొంచెం పేదవాళ్ళు, కొంచెం దిగువ స్థాయి ఉన్నవాళ్ళు కొంచెం మంచిగా రా చదువుకోవాలా, ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా చదువు అనేది పేద బడుగు బలహీన వర్గాలకు సక్రమంగా వెళ్ళాలా, వాళ్ళ ఉన్నతికి పాటుపడాలా, వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు బాధపడకుండా పొద్దున్నే అన్నం చేసేయడము, క్యారియర్లు పెట్టేయడం అదో పెద్ద పని కదా. మీరు వచ్చే టయానికి ఎనిమిదికి ఎనిమిది పావుకు మీరు బయలుదేరి వస్తారు ఇంట్లో, అప్పుడు టిఫిన్ చేసి పెట్టడమే ఎక్కువ. మళ్ళా ఈ ఈ మధ్యాహ్నం భోజనం కూడా మీకు క్యారియర్లు పెట్టాలంటే కష్టం. అలా లేకుండా గతంలో ఎప్పుడూ లేని విధంగా, గతంలో ఎలా ఉండేది తెలుసా, ఏదో సాంబార్ నీళ్ళు అట్లా అట్లా పోసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంత ప్రత్యేకమైన ఫుడ్ పెడతా ఉన్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి మీకున్న పిల్లల మీద ఉన్న ఎంత ప్రేమ, విద్యకు ఎంత పెద్దపీట వేశారనేది మనము దీన్ని బట్టి తెలుసుకోవాలి. ఈ స్కూల్ హైయెస్ట్ మార్క్స్ మార్కులు రావాలా, ఎప్పుడు రాని విధంగా మనకు మనకు ప్రభుత్వ స్కూళ్ళల్లో ఐదు వందల తొంభై నాలుగు మార్కులు వచ్చాయి ఈ సంవత్సరం. అచ్యుతాపురం అనే ఒక విలేజ్, ఎంత గ్రేట్ థింగ్. ఐదు వందలు దాటడం అంటేనే పెద్ద గొప్ప. మా టైంలో ఫస్ట్ క్లాస్ పాస్ అయితే మూడు వందల అరవై మార్కులు వస్తే కనుక ఓ గుండ్లు కొట్టించేది దేవాలయాలకు అందరూ. ఈరోజు ఐదు వందల మార్కులు దాటితే కానీ ఇటు పైనుంచి కిందికి చూడరు. అది చదువుకునే విలువ, అది మన ప్రభుత్వం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం. మంచి మార్కులు రావాలా, పిల్లలు మంచిగా ఉత్తీర్ణులు కావాలని, మీరందరూ మంచిగా చదువుకోవాలా, ప్రతి ఒక్కరు ఐదు వందల మార్కులు దాటించేదానికి ప్రయత్నం చేయాలని నేను మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తాను. Thank you.